Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి sorakaya appalu. వీటినే కొన్ని ఏరియాల్లో సొరకాయ గారెలని కూడా పిలుస్తారండి. మీ పిల్లలకి అప్పటికప్పుడు ఏదైనా స్నాక్స్ చేసి పెట్టాలంటే ఇలా ఒకసారి నేను చూపించిన విధంగా ఈ సొరకాయ గారెలు చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. సొరకాయ ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా లేదా ఈవినింగ్ స్నాక్స్గా ఇలా చేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సొరకాయ గారెలు తయారు చేసుకోవటానికి నేనైతే ఒక హాఫ్ సొరకాయని తీసుకున్నాను. ఈ సొరకాయని పైన పీల్ తీసేసుకొని సన్నగా తురుముకోవాలి. మీకు ఒకవేళ తురుముకోవటానికి టైం లేదు అనుకుంటే మిక్సీ వేసుకొని కూడా తీసుకోవచ్చు. తురుముకొని వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సొరకాయతో పాటు ఒక 2 క్యారెట్లను కూడా తీసుకొని తురుముకోవాలండి. మనం తీసుకునే బియ్యం పిండి క్వాంటిటీకి తగ్గట్టుగా ఈ తురుమును రెడీ చేసుకోవాలి. ఇందులోకి కారం కోసం ఒక 2-3 పచ్చిమిరపకాయలను సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఒక కప్పు సొరకాయ తురుముకి 2 కప్పులు బియ్య పిండిని తీసుకుంటున్నాను. ఈ పిండిలోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ నువ్వులను యాడ్ చేసుకుంటున్నాను. నువ్వులు వేసుకోవటం వల్ల ఈ గారెల టేస్ట్ చాలా బాగుంటాయండి. ఒక 2 రెమ్మలు కరివేపాకుని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉప్పు నువ్వులు అన్నీ పిండిలో కలిసేలాగా ఒకసారి బాగా పిండిని కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా తురుము పెట్టుకున్న సొరకాయ తురుము, క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని ఈ పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ పిండి కలుపుకోవటానికి ఎక్కువ వాటర్ అవసరం ఉండదండి. ఈ సొరకాయలోని వాటర్తోనే మనం పిండిని కలుపుకుంటే సరిపోతుంది. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత మనకు నీళ్ళు అవసరం అవుతాయి అనుకుంటే ఒక 2-3 స్పూన్లు వాటర్ వేసుకొని కలుపుకుంటే సరిపోతుందండి. నేనైతే 2 స్పూన్స్ వాటర్ వేసుకుంటే వాటర్ అనేది సరిపోయిందండి. ఈ సొరకాయలో ఉన్న వాటర్తోనే పిండి మొత్తం కలిసిపోయింది. చూడండి, నేను చూపించిన విధంగా పిండిని సాఫ్ట్గా ఇలా గట్టిగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలా అని మరీ లూజుగా కలుపుకోకుండా పిండి మొత్తం ముద్దయ్యేంత వరకు కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయ్యేలోపు ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దానిపైన కొంచెం ఆయిల్ వేసుకొని పిండిని కొంచెం కొంచెంగా చిన్న ముద్దలాగా తీసుకొని మనం గారెలు ఎలా చేసుకుంటామో అలాగే ఈ పిండితో ఇలా గారెల్లాగా ఒత్తుకోవాలి.
ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటే సరిపోతుందండి. లేదంటే మీ దగ్గర పూరీ ప్రెస్ ఉంటే దాంతో ప్రెస్ చేసుకున్న ఈ appalu చాలా బాగొస్తాయి. మనం గారెలు చేసేటప్పుడు మధ్యలో హోల్ పెట్టి ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకొని ఆయిల్లో వేసుకున్నామంటే ఈ గారెలు క్రిస్పీగా కాలుతాయండి. వీటిని కాల్చుకునేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకోవాలి. అలా కాల్చుకున్నామంటే ఈ గారెలు అనేవి క్రిస్పీగా వస్తాయి. సిమ్లో ఉంచుకొని కాల్చుకున్నామంటే మెత్తగా వస్తాయండి. ఇలా క్రిస్పీగా కాల్చుకుంటేనే ఈ గారెల టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. చూడండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని కాల్చుకోవాలి. ఇలాగే మిగిలిన వాటన్నింటినీ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు తీసుకున్న ఆయిల్ని బట్టి 2-3 అయినా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. మధ్య మధ్యలో రెండు సైడ్లు టర్న్ చేసుకుంటూ ఈ గారెలను ఫ్రై చేసుకుంటే గారెలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఎలాంటి చట్నీలు అవసరం లేకుండా ఉట్టివే తిన్నా ఈ గారెలు అనేవి టేస్ట్ చాలా బాగుంటాయండి. సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు సొరకాయని తీసుకోవటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మనం సొరకాయ కూరను తినాలంటే ఇబ్బందిగా ఫీల్ అవుతాం కాబట్టి ఇలా స్నాక్స్గా చేసుకొని తిన్నామంటే టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. ఈ వీడియో మీలాగా అందరికీ చేరాలంటే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రెసిపీ ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.